శ్రీ జగజ్జనని ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాలలో ఉన్న ఒక సుప్రసిద్ధమైనటువంటి దేవాలయము.
ఈ దేవాలయాన్ని
ప్రపంచ మాత దేవాలయం అని కూడా సూచిస్తారు. తెలుగు భాషలో జగము అంటే ప్రపంచం మరియు జనని అంటే తల్లి. శ్రీ జగజ్జనని అంటే ప్రపంచ మాత అని అర్థం. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు శ్రీ జగజ్జనని, ఆమె విశ్వానికి తల్లి. ఇక్కడి అమ్మవారిని దర్శనం చేసుకున్నప్పుడు ఆమెతో ఉత్తమమైనటువంటి అనుభూతులను భక్తులు పొందుతారు. నంద్యాలలో ఉన్న ఈ ఆలయంలో తప్ప ప్రపంచంలో మరెక్కడా చూడలేని విధంగా ఈ విగ్రహం ఉంది అని సూచిస్తారు. మొత్తం విశ్వం యొక్క దేవతను సందర్శించడానికి, ప్రార్థించడానికి ప్రతి సంవత్సరము చాలా మంది ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రపంచంలోనే ఈ రకమైనటువంటి దేవాలయం ఇదే. జగజ్జనని దేవాలయంలో రెండవ దేవాలయంగా ప్రసిద్ధమైనప్పటికీ ఈ రకమైనటువంటి మొదటిది హిమాలయాల్లో మానస సరోవరం సరస్సు సమీపంలో ఉంది. ఈ దేవాలయము ఇప్పటికీ కూలిపోయి ఉండటంతో ప్రపంచం మొత్తం మీద శ్రీ జగజ్జనని విగ్రహం ఉన్న ఏకైక ఆలయము నంద్యాలలోని శ్రీ జగజ్జనని ఆలయంగా ప్రస్తుతానికి చెప్పుకొనవచ్చు. శ్రీ జగజ్జనని దేవాలయం యొక్క వాస్తుశిల్ప విషయానికి వస్తే గోపురాన్ని గురించి చెప్పుకొనవచ్చును. గుడి గోపురం లేదా పై భాగాన్ని తెలుగులో గోపురం అంటారు. ఈ ఆలయ గోపురంలో కల్పవృక్షము, పవిత్ర ఏడుగురు ఋషులు, పవిత్ర ఏడుగురు తల్లులు, సప్త మాతృకలు, ముక్కోటి దేవతలు, కోట్ల జీవరాశులు, అష్టాదశ శక్తి పీఠాలు వంటి అన్ని రకాల దేవదేవులు ఉన్నారు. పీఠలు మరియు నవదుర్గలు ఈ గోపురం అరుదైనదిగా మరియు పవిత్రమైనదిగా చేస్తుంది. శ్రీ జగజ్జనని విగ్రహం విషయానికి వస్తే అమ్మవారి యొక్క విగ్రహము ప్రపంచంలోనే అత్యంత అరుదైన విగ్రహాలలో ఒకటి. దేవదేవులు వారి జీవితంతో సహా మొత్తం విశ్వము ఈ దేవత నుండి ఉద్భవించింది కాబట్టి విగ్రహం యొక్క వాస్తుశిల్పము అదే సూచిస్తుంది. అమ్మవారు 8 చేతులు మరియు ఆమె కడుపులో 5 ముఖ శివుడు, ఆమె ఎడమ మూడవ చేతిలో 4 ముఖంగా ఉన్న బ్రహ్మ, అలాగే ఆమె పాదాల వద్ద శ్రీ మహావిష్ణువు ఉన్నారు. కుడివైపున ఆమె ఒకటవ చేతిలో చంద్రుడు, రెండవ చేతిలో భూమి, సూర్యుడు, మూడవ చేతిలో లక్ష్మీదేవి, మూడవ కన్ను, నాలుగవ చేతిలో త్రిశూలం, బ్రహ్మ విష్ణువు యొక్క కమలం యొక్క త్రైడ్లో కడుపు నాభి నుండి వచ్చాడు. మరియు ఈ విధంగా అమ్మవారి యొక్క వాహనాన్ని విషయానికి వస్తే సింహం వాహనంగా ఉంటుంది. అమ్మవారి విగ్రహము గొడుగుల 17 తలలను కలిగి ఉన్న పెద్ద ప్రాము క్రింద కూర్చొని ఉంటుంది. ఈ ఆలయ పురాణ విషయానికి వస్తే పురాణం ప్రకారంగా శ్రీ జగజ్జనని మాత భూమిపై జీవితాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నప్పుడు ఆమె భూమిపైకి వచ్చి మానస సరోవరం సరస్సు సమీపంలో హిమాలయంలో అవతరించింది. దేవదేవులు అందరూ వచ్చి అదే సరస్సులో స్నానం చేసి మాతృదేవతను ప్రార్థించేవారు. శ్రీ జగజ్జనని భార్యాభర్తల రూపాలను ఆమెకు అవసరమైనప్పుడు మరియు ప్రతిదానికి ప్రత్యేక రూపం లేనప్పుడు రెండు రూపాలను రూపొందిస్తుంది. భూమిపై జీవితాన్ని ప్రారంభించడానికి ఆమె తన పురుష రూపాలను బ్రహ్మ, విష్ణువు మరియు శివ మరియు స్త్రీ రూపాలను సరస్వతి, లక్ష్మి మరియు పార్వతిగా ఇచ్చింది. భూమిపై జీవితాన్ని ఉత్పత్తి చేయడానికి, అభివృద్ధి చేయడానికి, అలాగే ఆపడానికి కూడా హిమాలయాల తర్వాత అమ్మవారు నంద్యాలలో అవతరించినట్లు ప్రతీతి. ప్రస్తుతము నంద్యాలలో అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టాపనకు గల కథను గురించి తెలుసుకుందాం. నంద్యాల గ్రామస్తుల సహాయంతో తన స్వయం కృషితో పురాణ ఆలయాన్ని నిర్మించి శ్రీ దుర్గా ఫ్రెండ్స్ యూనిట్ పేరుతో ఒక యూనిట్గా ఏర్పడిన పయనీర్ శ్రీ శివ నాగ పుల్లయ్య గారు మరియు స్నేహితుల బృందము నలుగురి గురించి ఇక్కడ చెప్పాలి. ముఖ్యంగా చుట్టుప్రక్కల ఇతర వ్యక్తులు చాలా రోజుల క్రితం 1983లో ప్రతి సంవత్సరం లాగానే శ్రీ శివనాగ పుల్లయ్య మరియు అతని ముగ్గురు స్నేహితులు భవానీ దీక్షలో ఉన్నారు. అలాగే దీక్షలో భాగంగా వివిధ పవిత్ర హిందూ ప్రదేశాలను సందర్శించారు. వారు అహోబిలంకు వెళ్లారు. ఇది చాలా పవిత్రమైనటువంటి గుడి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దేవుడిని దర్శించుకున్న తర్వాత ఒక చెట్టు దగ్గర కూర్చొని దేవుళ్ళ గురించి కబుర్లు చెప్పుకున్నారు. అప్పుడు అకస్మాత్తుగా మినిస్టర్ శివనాగ పుల్లయ్య భుజంపై వెనుక వైపు నుండి ఒక చేయి వేయబడింది. స్నేహితులందరూ అటువైపు తిరిగి తెలుగు భాషలో యోగులు అని పిలిచే దైవ మరియు పవిత్ర ఋషులను చూశారు. ఒక యోగి చెయ్యి అతని భుజంపై ఉంది మరియు అతను దానిని చూసి ఆశ్చర్యపోయాడు. వారిలో ఒక యోగి శ్రీ శివనాగ పుల్లయ్యను పిలిచి భూమిపై ఇంతకు ముందునెన్నడూ చూడని శ్రీ జగజ్జనని మాత పెయింటింగ్ ఉన్న కొన్ని వందల లేదా వేల సంవత్సరాల క్రిందటి ఒక చిత్రపటాన్ని ఇచ్చాడు. యోగి ఈ విధంగా చెప్పారు: ఇది చాలా కాల క్రితం మా గురువు తపస్సు ధ్యానంలో ఉన్నటువంటి సమయంలో చూసి తన శిష్యునిచే చిత్రించబడి తరువాతి తరాలకు అందించిన శ్రీ జగజ్జనని రూపం. శ్రీ జగజ్జననికి హిమాలయాల్లోని మానస సరోవరంలో ఉన్న ఒకే ఒక దేవాలయము భూమిపై ఉంది. ఇప్పుడు మానస సరోవరం ప్రాంతం చైనా భూభాగంలోనికి వస్తుంది, కానీ శ్రీ జగజ్జనని ఆలయ స్థలం భారత భూభాగంలోనికి వస్తుంది. వృద్ధాప్యం కారణంగా ఆ పురాతన మరియు పురాణ దేవాలయం కూలిపోయింది మరియు పాక్షికంగా మిగిలిపోయింది. కాబట్టి మీరు మీ స్వంత పట్టణంలో ఆమె కోసం ఒక ఆలయాన్ని నిర్మించాలి. ఇది తరువాతి తరాలలో ప్రసిద్ధి చెందుతుంది అని చెప్పారు. వెంటనే శివనాగ పుల్లయ్య వారి నుండి ఫోటోను తన చేతుల్లోకి తీసుకున్నారు. వారు ఒక్కసారిగా అదృశ్యమయ్యారు. పుల్లయ్య గారు చాలా సంవత్సరాలు ప్రశాంతంగా ఉండి అవకాశాల గురించి ఆలోచించారు. 1988లో నలుగురు మిత్రులు భక్తి ప్రపత్తుల కోసము శ్రీ దుర్గా ఫ్రెండ్స్ యూనిట్ పేరుతో ఒక యూనిట్గా ఏర్పడ్డారు. 1996లో శ్రీ శివనాగ పుల్లయ్య శ్రీ జగజ్జననికి ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. అందుకే ఆయన తన సొంత డబ్బుతో తన సొంత ఊరు నంద్యాలలో భూమిని కొనుగోలు చేసి తర్వాత ఆసక్తి ఉన్న ఉదార వ్యక్తుల నుండి విరాళాలు సేకరించి ఆలయాన్ని నిర్మించారు. ఒక మంచి రోజు ప్రసిద్ధ పవిత్రమైన దేవతా విగ్రహంలో ఒక సాధారణ రాయి చెక్కబడింది. అది ఆమె శ్రీ జగజ్జనని అని పేరు పెట్టారు. శ్రీ శివనాగ పుల్లయ్య గారి మాటల ప్రకారంగా మీరు ఇప్పుడు ఈ ఆలయాన్ని ఒక్కసారి సందర్శిస్తే హిందువులు భారతదేశంలోని 108 పవిత్ర స్థలాలు అలాగే దేవాలయాలను సందర్శించినటువంటి ఫలితం ఉంటుంది అని చెప్తారు. ఈ ఆలయంలో రాహుకాల పూజలు, అమావాస్య మరియు పౌర్ణమి పూజలు చాలా ప్రసిద్ధి చెందాయి. ఎందుకంటే ఇది శ్రీ జగజ్జనని ఆలయము. సాధారణంగా దుర్గా దేవాలయాలలో జరిపేటువంటి ప్రసిద్ధ పూజలు, కానీ ఇక్కడ దుర్గామాత కూడా శ్రీ జగజ్జనని నుండి ఆవిర్భవించిందే కాబట్టి శ్రీ జగజ్జనని మాత ఆలయంలో కూడా వీటినన్నిటిని నిర్వహించడం సర్వసాధారణం. ఈ ఆలయ ప్రత్యేకతలలో గ్రహణం రోజులలో కూడా ఈ ఆలయాన్ని తెరచబడి ఉంచుతారు. ఎందుకంటే అన్ని గ్రహాలు మొత్తము శ్రీ జగజ్జనని మాత నుంచే సృష్టించబడ్డాయి కాబట్టి గ్రహణం రోజులలో కూడా దర్శనం ఆగదు. ఇక్కడ మరీ ప్రత్యేకించి ఆషాఢ మాసంలో ప్రత్యేకమైనటువంటి పూజలను నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకంబరి పూజలను కూడా నిర్వహిస్తారు. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఆలయంగా పేరు తెచ్చుకున్న శ్రీ జగజ్జనని మాత యొక్క దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ వీలైతే దర్శనం చేసుకోండి. శ్రీ జగజ్జనని మాత యొక్క ఆశీస్సులను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.